Andhra Pradesh assembly సమావేశాలలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే వైసీపీ ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. వైసీపీ హయాంలో అంతా బాధితులేమని, అయితే తాను ఏ తప్పు చేయను కాబట్టి తమపై ఎవరు కేసు పెట్టేందుకు భయపడతారని చంద్రబాబు వెల్లడించారు. అందుకే తనపై గతంలో ఎప్పుడూ ఎవరూ కేసు పెట్టలేదని ఈ సందర్భంగా వెల్లడించారు. కానీ జగన్ ప్రభుత్వం మాత్రం కక్ష కట్టి అక్రమ కేసులు పెట్టిందని ఆరోపించారు. నేనెప్పుడు తప్పు చేయనని, న్యాయబద్ధంగా ఉంటానని తేల్చి చెప్పారు. ఎవరైనా తప్పులు చేస్తే మాత్రం ఏమాత్రం సహించకుండా వారి గుండెల్లో రైలు పరిగెత్తిస్తానని స్పష్టం చేశారు. గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తమపై పదిహేడు కేసులు పెట్టారని చంద్రబాబు నాయుడు గారు అయితే శాసనసభలో వెల్లడించారు. అసలు తమపై కేసులు ఎందుకు పెట్టారని అడిగితే ఎవరూ సమాధానం చెప్పలేదని అన్నారు. కేసులకు సంబంధించిన వివరాలను వాట్సాప్లో పంపిస్తామని అధికారులు చెప్పడం గత ప్రభుత్వం అరాచక పరాకాష్ట అని మండిపడ్డారు. ఇక నారా లోకేష్, కొల్లు రవీంద్ర, దూలపాలి నరేంద్ర కుమార్, బీసీ జనార్దన్ రెడ్డిపై కేసులు పెట్టినట్లు చంద్రబాబు తెలిపారు. మొత్తంగా తెలుగుదేశం కార్యకర్తలపై రెండు వేల ఐదు వందలకు పైగా కేసులు పెట్టినట్లు వివరించారు. ఇక అత్యధికంగా జేసీ ప్రభాకర్ రెడ్డిపై అరవై ఆరు కేసులు పెట్టినట్లు చంద్రబాబు తెలిపారు. పులివర్తి నానిపై ముప్పై ఒక్క కేసులు, చింతమనేని ప్రభాకర్పై నలభై కేసులు, రామనాయుడిపై ఇరవై కేసులు, దేవినేని ఉమాపై ఇరవై ఏడు కేసులు, ఆంజనేయులపై పదహారు కేసులు, అయ్యన్న పాత్రుడిపై పద్నాలుగు కేసులు, బీటెక్ రవిపై పద్నాలుగు కేసులు, కూన రవిపై పదిహేను కేసులు, కాల్వ శ్రీనివాసరావుపై పద్నాలుగు కేసులు పెట్టారని చంద్రబాబు లెక్కలతో సహా ఈ అసెంబ్లీలో మొత్తం వివరించారు. జేసీ ప్రభాకర్ రెడ్డి నలభై ఐదు సార్లు అరెస్ట్ చేసినట్లు, అలాగే అమరావతి రాజధాని కోసం పోరాటం చేస్తున్న మహిళా రైతులు ఇళ్ల బాత్రూములపై డ్రోన్లను ఎగరేసినట్లయితే చంద్రబాబు ఆరోపించారు. కూటమి ప్రభుత్వం కక్ష రాజకీయాలు చేయవని ప్రత్యర్థులు చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. తిరుపతి అలిపిరి వద్ద తన కారును మావోయిస్టులు పేల్చారని, ఆ సమయంలో తనతో పాటు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా ఉన్నట్లు గుర్తు చేశారు. వాటి నుంచి తాము భయపడ్డామని పేర్కొన్నారు. తుపాకీతో సమస్యలు పరిష్కారం కాదని, మావోయిస్టుల జనజీవన స్రవంతిలో రావాలని తాను పిలుపునిచ్చారు. ప్రస్తుతం రాయలసీమ రత్నాలసీమగా మారుతుందని చంద్రబాబు నాయుడు గారు తెలుపుకొచ్చారు. అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే పార్టీలు ఉండాలని, కూటమి ప్రభుత్వం పద్ధతి ప్రకారం పనిచేస్తుందని, నేర ప్రవృత్తి గల వ్యక్తులకు కట్టడి చేసే బాధ్యత తీసుకుందామని, అవసరమైతే చట్టాలను మరింత పదును పెడతామని చంద్రబాబు వెల్లడించారు. రెండు వేల ఇరవై ఏడు నాటికి ప్రపంచంలో భారతదేశం నెంబర్ వన్ గా నిలుస్తుందని, భారత్లో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలని పేర్కొన్నారు. ప్రపంచంలోనే తెలుగు జాతి నెంబర్ వన్గా ఉండాలనేదే కూటమి ప్రభుత్వం సంకల్పమని.